Dileep Dileep Tadeshwar తెలుగులో అయిన repallelo radha చిత్రంతో మన టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ మన తెలుగు ప్రేక్షకులకి బాగానే గుర్తుంటుంది. అయితే ఈ repallelo radha మూవీలో యాక్ట్ చేసినప్పటికీ కూడా ఈయనకి అంతగా గుర్తింపు రాలేదని చెప్పాలి. ఈ మూవీ మన తెలుగు వాళ్ళు బాగానే ఆదరించినప్పటికీ కూడా ఈయనకి పెద్దగా సక్సెస్ రాలేదు. ఆ తర్వాత ఎస్వి కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో జాబిలి అనే మూవీలో కూడా నటించినా కూడా అదే పరిస్థితి. ఆ తర్వాత ఈయన స్వతహాగా ఈయన విషయాలకు వస్తే ఈయన ముంబైకి చెందినవారు. ముంబైలోనే మిథిబాయి కాలేజ్లో గ్రాడ్యుయేషన్ని పూర్తి చేశారు. అప్పట్లో అంటే నైంటీస్లో ఎక్కువగా మోడలింగ్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత ఆల్బమ్ సాంగ్స్ అలానే కొన్ని కమర్షియల్స్లో యాక్ట్ చేసేవారు అప్పట్లో మోడల్స్. అలానే మన దిలీప్ గారు కూడా చాలా కమర్షియల్స్ అంటే Hero Honda, Sprite, Breeze soap, Assam tea ఇలా కొన్ని యాడ్స్ అప్పట్లో గుర్తే ఉండుంటాయి. అందులో ఈయన ఎక్కువగా కనిపిస్తూ ఉండేవారు. అలానే నైంటీస్లో ఎక్కువ పాప్ సాంగ్స్ హవా నడుస్తూ ఉండేది. అలా కూడా ఈయన కొన్ని పాప్ సాంగ్స్లో నటించారు. అలా ఆ తర్వాత కొన్ని టెలిఫిలిమ్స్లో కూడా యాక్ట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో హమ్కో ఇష్క్ నే మారా అనే మూవీతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఛాన్సే రోషన్ చెహ్రా ఇలా కొన్ని మూవీస్లో చేసినా కూడా అంతగా సక్సెస్ అవ్వలేదు. ఇంకా ఎర్లీ టూ థౌజండ్స్లో మన తెలుగులో ఎక్కువగా నార్త్ హీరోస్ని తీసుకొచ్చి ఇక్కడే హీరోస్గా యాక్ట్ చేయించేవారు. అలా ఆ టైంలో డబ్బింగ్తో మేనేజ్ చేసేవారు. అలా యాక్ట్ చేసిన వాళ్ళే సంపంగి ఫేమ్ దీపక్, అలానే సచిన్ వీరంతా అన్నమాట. సో అలా అయినా వచ్చినప్పటికీ కూడా మన తెలుగు సరిగా రాకపోవటం, తర్వాత నేర్చుకోకపోవడం కూడా ఈయన మన నేటివిటీకి అంతగా అడ్జస్ట్ కాలేకపోయారు. దాంతో ఎక్స్ప్రెషన్ సరిగా పలికించలేకపోయేసరికి ఈయనకి ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదని చెప్పాలి. ఆ తర్వాత జోగ్ ఫాల్స్ అనే కన్నడ మూవీలో ఎంట్రీ ఇచ్చినా కూడా అక్కడ కూడా అదే పరిస్థితి. ఆ తర్వాత నెమ్మదిగా ఆయన హిందీలో కూడా కొన్ని సీరియల్స్లో యాక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత హిందీలో నైన్టీన్ ట్వంటీ ఇలా కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేశారు దిలీప్. ఇంకా మరికొన్ని సినిమాల్లో మనం దిలీప్ గారు యాక్ట్ చేయాలని కోరుకుందాం. అలానే please like, share, comment Sitara channel అండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you for your love and support.